మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పాలా?
ఆ?
చెప్పు, ఒక్క నిమిషం నిలబడు.
ఆ? ఆ, సరే చేద్దాం. నిలబడాలా?
ఇప్పుడు బయోబుష్టి వాడమని మీకు ఎవరు చెప్పారు?
బయో బూస్ట్ వాడమని భాష అన్నది.
బాగా చెప్పారు. మీకు ఎన్నిసార్లు విజిట్ చేశాడు?
ఓ టెన్ టైమ్స్ విజిట్ చేసాను.
ఎన్ని రోజులకు ఒకసారి?
టెన్ డేస్కి ఒకసారి.
టెన్ డేస్ ఒకసారి. బయోబుష్టి దేనికి వాడారు మీరు?
బయో బూస్ట్ భూమిలోకి ఆ.
ఎక్కడ? భూమిలో వాడారు. భూమిలో వాడడం వల్ల మీకు ఏం కనిపించింది చెట్లలో?
చెట్టు గ్రోతింగ్ వాటర్ వదలడం వల్ల చెట్టు గ్రోతింగ్ ఎక్కువ వచ్చింది.
అవి వేసినాక బాగా తడి బాగా పెట్టాల.
ఆ, ఓకే, బాగా వాటర్ ఎక్కువ వదలడం వల్ల దానివల్ల ఎక్కువ వచ్చింది చెట్టు గ్రోతింగ్.
తడి పెట్టడం వల్ల ఎక్కువ గ్రోత్ వచ్చింది.
గ్రోతింగ్ వచ్చింది.
అనంతపూర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము, గార్లదిన్నె ఊరికి సంబంధించిన వారు మీరు.
ఆ, ఉమ్, ఆ.
మీ పేరు మధు గారు. ఎన్ని ఎకరాలు ఉంది మొత్తం మీకు?
ఇది మొత్తం ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు ఉంది.
ఉమ్.
ఒక చెట్టుకి అందాజుగా మీకు ఎన్ని మొక్కలు వచ్చి ఎన్ని పండ్లు వచ్చిండొచ్చు? కాయలు
చెట్టుకు వచ్చేసి దగ్గర దగ్గర ఒక ఇరవై ఐదు కేజీల నుంచి ముప్పై కేజీల దాకా వచ్చినాయి.
పైనే వచ్చిండొచ్చు నాకు తెలిసి.
ఉమ్. పైన. ఉమ్.
చూడండి, మీకు సంతోషంగానే ఉందా?
ఆ, సంతోషం.
ఇవి రైతులు వాడచ్చా?
అగ్రికల్చర్ ఖచ్చితంగా వాడచ్చు. రిజల్ట్స్ బాగా.
సోమజైమ్ వల్ల ఏం లాభాలు పడినాయి మీకు?
సోమజేం వల్ల మనకి చెట్టు ఇగురు కానీ ఏమే చెట్టు గ్రోతింగ్ కానీ మనకి రిజల్ట్స్ బాగా స్పీడ్గా చూపిస్తుంది.
స్పీడ్గా చూపిస్తారు.
స్పీడ్గా చూపిస్తుంది.
మీకైతే సంతోషం కదా దీన్ని వాడడం వల్ల.
సంతోషం.
మీరు ఒక ఐదు మంది రైతులు చెప్పగలరా?
చెప్పు.
మాకు ఒక చిన్న రైతు మీటింగ్లో అరేంజ్ చేయగలరా ఇక్కడ?
ఆ,
చాలా thank you అండి, ధన్యవాదాలు.
ఆ, ఆ,
నేను అగ్రి లైఫ్ భాష అని నా పేరు.
ఆ,
నేను మీకు సజెస్ట్ చేస్తాను. ఇంకా ఎటువంటి సమాచారం అయినా నేను ఇవ్వగలను మీకు.
ఆ.
Thank you.